హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్ లో ఇండిపెండెంట్ హౌస్ ఈరోజు మీ ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చాలా స్పేసెస్ గా వచ్చింది. అలాగే మనకి పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు. అలాగే బోరు, సెంపు ఆ రెండు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి స్టెప్స్ కూడా 3 ఫీట్స్ లో మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే కామన్ వాష్రూమ్ అనేది మనకి స్టెప్స్ కింద ప్రొవైడ్ చేస్తారండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అంటే మనకి డోర్ గేట్ చూసుకోవచ్చు. మనకి డోర్ చాలా స్పేసెస్ గా పెట్టారు. అలాగే మనకి నార్త్ ఫేసింగ్ లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 150 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ మనం వీడియోలో ప్రొవైడ్ చేస్తాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. రండి నాతో పాటు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ అయితే చాలా స్పేసెస్ లో వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది దీంట్లో. అలాగే ఇక్కడ పక్కన చూసుకుంటే ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, fall ceiling with cement racks అనేది ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా స్పేసెస్ లో వస్తుంది. విత్ సిమెంట్ ర్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి సపరేట్ పూజ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి దీంట్లో వచ్చేసి. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, చాలా స్పేసెస్ లో వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి సిమెంట్ ర్యాక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ పక్కన చూసుకుంటే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి వీళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు. పంచాయతీ అప్రూవ్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దీనికి. అలాగే ఇది వచ్చేసి చూసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా చూసుకోవచ్చు, మనకి ఫాల్ సీలింగ్ అయిపోయింది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 92 lakhs మాత్రమే, నెగోషియేషన్ అవుతుంది ప్రైస్ అనేది. ఇది వచ్చేసి మనకి బీరంగూడ నియర్ బై లో ఉన్న పటేల్గూడలో ఉంటుందండి. మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ సేల్ చేస్తున్నారు, పంచాయతీ Approved. అలాగే వీడియో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి. Share and comment. Thank you.